పాలూరు వారు తీయాలండి. ఒకటి ఒకటి ఆరో జతగా పోటీకి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెనిగండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి కమ్మైన్, ఎర్రగుంట్ల చిన్న వెంకటేశ్వర అండ్ సన్స్ ముసల్లెడ్డిపల్లి పూర్వమహిళ మండలం. ఎనిమిది శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గోపు రమణారెడ్డి గారు పామురపల్లి, గోపు రమణారెడ్డి గారు పామురపల్లి. పద్దెనిమిది లాస్ట్. శ్రీ అక్కదేవతల ఆశ్రతో లింగమయ్య స్వామి ఆశ్రతో హజరత్ కాసిం స్వామి ఆశ్రతో కేఎల్ఎస్ బుల్స్ సిద్ధన కళ్యాణ్ యాదవ్ గారు దర్గా. రెండో జతగా రెడీగా ఉండాలని రెండో జత పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు కమౌన్ కమైన్స్ పెద్దబ్బాయి గారు ఎద్దనపల్లి పెద్దబ్బాయి గారు రాయపాడు గ్రామ నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా కమైన్స్ వారు. తొమ్మిది శ్రీ రంగస్వామి ఆశ్రతో పెద్ద మీరావల్లి గారు బొల్లుపల్లి, బొల్లుపల్లి వారు పెద్దలు గారు. ఏడవతగా పెద్దలు గారు ఏడవతగా రెడీగా ఉండాలి. శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశ్రతో రంగారెడ్డి మెమోరియల్ డిఎన్ఆర్ బుల్స్ అక్కల్లెడిపల్లి. పదిహేడు. ఓకే. శ్రీ తిరుమల కొండ స్వామి ఆశ్రతో మోర వెంకట భరత్ రెడ్డి గారు తేలపు. పదహైదు. కామేపల్లి పోలేరమ్మ తల్లి ఆశ్రతో Y V R Y S R and Y V R bulls Erragantla Satyanarayana Reddy గారు గురువారెడ్డిపాలెం సంతనూతలపాడు మండలం అంకమ్మాయిన్స్ వారు. పదమూడు. శ్రీ శ్రీ జమ్ములమ్మ తల్లి ఆశ్రతో గిత్త నాగేశ్వరరావు గారు పెసరవాయి గడివేముల మండలం. ఒకటి రెడీగా ఉండాలి. రెడీస్ కావాలి మహేష్ గారు.
యేసుప్రభు ఆశ్రతో తాత కృష్ణ గారు. పదకొండు పదకొండు జతగా పోటీకి రెడీగా ఉండాలి. నాగరాజుపల్లి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశ్రతో వాక సుబ్బారెడ్డి గారు, గురువారెడ్డిపల్లి అమ్మాయి పసినేని రామయ్య గారు, రాయపాడు.
మూడు ఉంది, నాలుగు ఉంది, ఐదు ఉంది.
పన్నెండు. శ్రీ వెన్నూతల కాదమ్మ స్వామి ఆశ్రతో భక్తుల బొప్పాలు గారు, అక్కపల్లి హరీష్ తీయాలి.
మధ్యలో గ్యాప్ రావాలి.
శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశ్రతో సగబాల అంతోనమ్మ గారు, సుంకేసుల గ్రామ, అవుకు మండలం, కర్నూలు జిల్లా. పదహారు. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశ్రతో కేఎం కేబుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం.
మూడు, నాలుగు, ఐదు, ఆరు కూడా ఉంది.
ఐదు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో కప్పల రమణయ్య గారు, దర్గా. కప్పల రమణయ్య గారు, దర్గా.
రెండు అయిపోయింది, మూడు ఉంది, మూడు నాలుగు ఉంది, ఆరు ఉంది.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశ్రతో పోకల శ్రీనివాస్ గారు, పద్మావతి గారు, అడవిపాలెం.
రెండు మూడు, రెండు పోయింది.
మూడు రెడీగా ఉండాలని మూడు
ఆరు ఓపెన్ చేసి
రెడీ చేసుకోవాలి. గౌరవ లాయర్ కృష్ణ గారు, దర్గా వారు ఎగ్జిబిషన్ జతగా రెడీ చేసుకోవాలి. ఆ తదుపరి మొట్టమొదటిగా పోటీకి రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మొదటి వారు గిత్త నాగేశ్వరరావు గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. గోరికంటి పెద్దస్వామి ఆశతో ముల్ల మౌలాలి బుల్స్, బ్రాహ్మణపల్లి వారు కంబైన్స్ వారు మొట్టమొదటిగా రెడీ చేసుకోవాలి. పెసరవాయి వారు. రెండో జతగా సిద్ధ కళ్యాణ్ యాదవ్ గారు, దర్గా వారు.
ఐదు వరకు రెడీ ఉండాలని చెప్పు, ఐదు వరకు.